Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజాం ప్రార్థన ఒక పాట పాడుకుందాము. ప్రాణాత్మ దేహములు ప్రభు సేవకే, ఇక జీవించుట తన కొరకే. ప్రాణాత్మ దేహములు ప్రభు సేవకే, ఇక జీవించుట తన కొరకే అని నిశ్చయించుచు అందు నిలచియుండి ప్రభు దినమందు చింతుము. మన యేసు ప్రభు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతుము. యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగెదము. ఆ యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగెదము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలిగెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తుడైన పేతురు ఆత్మ వలన పరిశుద్ధత పొంది ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితూనియా దేశాలలో చెదిరిన యాత్రికులకు శుభమని చెప్తూ వ్రాశాడు. ఇక్కడ యాత్రికులు అనేటువంటి పదాన్ని మనము అర్థం చేసుకున్నట్లయితే ప్రతి విశ్వాసికి ఈ జీవితము యాత్రా జీవితమే, స్థిరమైన నివాసం మనకు ఇక్కడ లేదని అర్థం. కనుకనే నిలవరమైన నివాస స్థలం మనకు పరలోక పట్టణమే కనుక ఆ విషయంలో మనము నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉండాలి అనేదే. ఆ నిరీక్షణ ఎవరి ద్వారా మనకు కలిగిందంటే మృతులలో నుండి తిరిగి లేచిన యేసయ్య ద్వారా మనకు కలిగింది. అది జీవంతో కూడిన నిరీక్షణ. మరణమును జయించి పునరుత్థానుడైన క్రీస్తు ద్వారా ఈ నిరీక్షణ మనకు రూఢి అయ్యింది. మనం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా మరణాన్ని జయించి లేచాడో మనం కూడా లేస్తామని, అదేవిధంగా మనకు పరలోక పట్టణం మనకు ఉందని, మనం నమ్ముతూ ఉన్నాం. అదే శుభ నిరీక్షణ. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో తెలియబడి ఉంది కదా. కనుక మనము నిరీక్షణ కలిగిన వారమై ఈ లోక యాత్ర సాగించాలి. ఈ లోకంలో మనకు స్థిర నివాసము లేదు. మనము ఈ లోకంలో యేసు ప్రభుల వారి కొరకు జీవిస్తూ ఆయన సువార్తని ప్రకటిస్తూ గొప్ప నిరీక్షణ కలిగిన వారమై సాగిపోవడానికే ఈ లేఖనాలు తన భక్తుల ద్వారా మనకు తెలియజేయబడినవి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకం మనకు శాశ్వతం కాదని, మనకు ఒక నిరీక్షణ ఉందని, మనము తిరిగి జన్మించినటువంటి అనుభవంలో ఆత్మ వలన కలిగినటువంటి గొప్ప నిరీక్షణ చేతబట్టుకొని అంతం వరకు మన నిరీక్షణ మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకొని ఈ లోకంలో మన యాత్రా జీవితాన్ని సాగించడానికి మనందరికీ ప్రభు యొక్క కృప మెండుగా కలిగి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగిన రాజా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వేకువజాము మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు. మరి యొక్క ప్రభు దినము పునరుత్థానదుడైన దినాన్ని మాకు ఇచ్చినందుకే స్తోత్రము. నీ సన్నిధిలో ప్రభు మేము కనపడడానికి సాయం చేయండి. మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. నాయన, యాత్రికులమని భావించి నిరీక్షణ కలిగిన వారమై ఈ లోకంలో సాగిపోతూ తండ్రి నిత్యత్వం కొరకు, నిత్యరాజ్యం కొరకు మేము సిద్ధపాటు కలిగి జీవించడానికి సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.